నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, జగన్ పాలనలో అందరూ బాధితులే, సామాన్యులే కాదు, సొంత చెల్లెళ్ళు కూడా. తన మన అనే భేదం లేదు. ప్రశ్నిస్తే కేసులు, దాడులు, హత్యలు అన్నీ జగన్ పాలనలో నిత్యకృత్యమైపోయాయి. వైఎస్ వివేక హత్య కేసులో నిందితులకు శిక్ష పడాలని న్యాయం కోసం ఓ ఆడబిడ్డ ఐదేళ్లుగా పోరాడుతుంది. చంపబడింది తన సొంత బాబాయ్, అధికారంలో ఉన్నది జగన్. ఈ కేసును ఛేదించి హంతకులను శిక్షించాల్సింది పోయి వారిని వెనకేసుకొస్తున్న తీరు చూసి సభ్య సమాజం చేదరించుకుంటుంది. నిందితులకు శిక్ష పడాలని పోరాడుతున్న తన చెల్లెల సునీతకు కనీసం సహకరించకపోగా ఏకంగా ఆమెపైనే కేసులు పెట్టి ఎలా వేధించారో చూశాం. సోషల్ మీడియాలో చెప్పలేని భాషలో ఆమెని దుర్భాషలాడుతూ పోస్టులు పెట్టారు. ఆమె క్యారెక్టర్ను దెబ్బతీసేందుకు ప్రయత్నించారు. ప్రతిపక్షాలతో కలిసిపోయిందని విషప్రచారం చేశారు. చివరకు చనిపోయిన వివేక క్యారెక్టర్ను కూడా తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అయినా ధైర్యంతో తన తండ్రిని చంపిన వారిని శిక్షించాలని సునీత తన పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉంది. హంతకులే పాలకులుగా ఉన్న ఈ ప్రభుత్వంలో న్యాయం జరగదని భావించి ప్రజాకోర్టులో తన పోరాటాన్ని మొదలుపెట్టింది సునీత. జగన్ తన ప్రతి మీటింగ్లోనూ మాట తప్పను, మడమ తిప్పను అంటుంటారు. విలువలు, విశ్వసనీయత అని పెద్ద పెద్ద మాటలే చెప్తారు. నా అన్నదమ్ములు, అక్క చెల్లెములు అంటూ ఉంటాడు. మరి సొంత బాబాయిని చంపిన నిందితులకు కొమ్ము కాయటం ఎలాంటి విశ్వసనీయత అనిపించుకుంటుందో ఆయనకే తెలియాలి. ఆ విలువలన్నీ నాన్న హత్య కేసులో ఏమయ్యాయి జగనన్న అని చెల్లె సునీత ప్రశ్నిస్తోంది. మాట్లాడితే ప్రతిపక్షాలను దుష్ట చతుష్టయమని తిడతావే, మరి వివేకను చంపిన దుష్టులను ఎందుకు వదిలేశావు జగనన్న అని సునీత నిలదీస్తోంది. నిందితులకు సపోర్ట్ చేయడమే నీకు విశ్వసనీయత అనిపించుకుంటుందా అన్నా అని అడుగుతోంది. మంచికి చెడుకి యుద్ధం అంటావుగా, చంపినోళ్లు రక్షించడం మంచిదా? పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అని చెబుతావే, పెత్తందారుడువై నీ సొంత బాబాయిని చంపిన వాళ్లను వెనకేసుకొచ్చి కేసును నీరుగార్చడం అన్యాయం కాదా అని నిగ్గతీసి అడుగుతుంది. ఎప్పటికీ ధర్మమే గెలుస్తుందన్న నమ్మకంతో సునీత తన తండ్రిని చంపిన వాళ్లకు శిక్ష పడే వరకు పోరాడతానంటుంది. అందులో భాగంగా త్వరలోనే ప్రజాక్షేత్రంలోకి వెళ్లనున్నట్టు తెలుస్తోంది. సునీత విషయంలోనే కాదు, సొంత చెల్లిని కూడా జగన్ వదలటం లేదు. షర్మిలను రాజకీయంగా ఎదుర్కోలేక ఆమె వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళి ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారో ప్రజలంతా చూస్తున్నారు. తోడబుట్టిన చెల్లి అనే ఇంగితం కూడా లేకుండా జగన్ బ్యాచ్ ఆమెను వ్యక్తిగతంగా దూషిస్తూ పైశాచిక ఆనందం పొందుతోంది. మాటల్లో చెప్పుకోలేని రీతిలో అసభ్యంగా పోస్టులు పెడుతూ దిగజారి ప్రవర్తిస్తున్నారు. చివరకు జగన్ తన తల్లి తండ్రిని కూడా రాజకీయాల్లోకి లాగి తమ పుట్టుకనే అవహేళన చేసే స్థాయికి దిగజారారు. సునీత మాదిరే షర్మిల కూడా అన్నపైన తన పోరాటాన్ని కొనసాగిస్తుంది. జగన్ అరాచక పాలనపై దిక్కులు పిక్కటిల్లేలా గర్జిస్తోంది. అన్న కోసం తన జీవితాన్ని పణంగా పెట్టి పోరాడితే ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా ఏ విధంగా వెళ్ళగొట్టాడో ప్రజాక్షేత్రంలో జగన్ తీరును ఎండగడుతోంది. రాష్ట్రంలో ఏ విధమైన విధ్వంసకర పాలన జరుగుతుందో ప్రజలకు వివరిస్తోంది. ఈ దుర్మార్గపు పాలనను సాగనంపాలని ప్రజలను కోరుతుంది. సొంత తల్లి చెల్లినే దూరం పెట్టిన జగన్ ప్రజలకు ఏం చేస్తాడని కూడా ప్రశ్నిస్తోంది. త్వరలోనే సునీత కూడా ప్రజల్లోకి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రజాకోర్టులో వైసీపీకి శిక్ష పడేలా చేసేందుకు అక్క చెల్లెలిద్దరూ క్షేత్రస్థాయిలో పర్యటించే ఛాన్స్ ఉందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అండ్ మీరు చేయాల్సింది మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.